రెండోది కొత్త ఉద్యోగాలు వస్తే జీతాలు ఇవ్వలేనటువంటి ఆర్థిక స్థితిగతుల నుంచి ముఖ్యమంత్రి గారు జీతం ఇచ్చుకుంటూ ఒకటో తారీఖు నాడు ముందుకు తీసుకుపోతాడు. సో ఈ సందర్భంలో ఏంటంటే ప్రజలు ఇప్పుడు మీకు ఇరవై ఒక్క వేల కోట్లతోటి ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇవాళ రుణమాఫీ జరిగింది. అది నాలుగు అంటే దాదాపు సుమారు ఒక ఇంటికి నాలుగు వేసుకున్న కోటి మందికి లబ్ధి జరిగింది. దాదాపు ఇప్పటికీ ఐదు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లింది చెల్లించింది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పొన్నమన్న ప్రభాకర్ గారి నాయకత్వంలో. అది మామూలు విషయం ఏం కాదు. ఉచితంగా ప్రయాణం జరుగుతూ ఉంది. రెండో విషయం ఐదు వందల రూపాయలకు సిలిండర్ కార్యక్రమం తీసుకున్నాం. అదేవిధంగా రెండు వందల ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం యూనిట్ల వరకు. అదేవిధంగా సన్న బియ్యం, ఇది మామూలు విషయం కాదు. సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయల అప్పు, ఇది మామూలు విషయం అనండి. ఇవాళ భారతదేశంలో ఎవరు చేయనటువంటి సాహసం మా ముఖ్యమంత్రి గారు చేసినారు. తర్వాత ఎస్సీ వర్గీకరణ, ఇది ముప్పై సంవత్సరాలు నలుగుతున్న ఇష్యూ, వర్గీకరణ చేసి ఆ వర్గాలను రేపు ఉద్యోగాలలో తీసుకురావాలా, రాజకీయ అవకాశాలు. నలభై రెండు శాతం బీసీలు, యాభై ఆరు శాతం ఉన్నాం మనం దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఎవరైనా చేసిరా రిజర్వేషన్ బిల్లు? కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాడు. కాబట్టి ఆ సందర్భంలో కొన్ని ఇబ్బందులు అవుతున్న మాట వాస్తవం. అది కూడా ఏంటి, ఆర్థిక ఇబ్బందులే. ప్రజలు ఏమనుకున్నారంటే సరే రాగానే మాకు ఇవన్నీ వస్తాయి అనేటువంటి భావనతో ఉన్నాం, మేము కూడా చేస్తాం అనుకున్నాం. కానీ చూస్తే ఖజానా ఖాళీ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆవేదనతో బాధతోని ఒక సందర్భంలో ఇయ్యలేనటువంటి పరిస్థితి ఇట్లున్నాయి, కొద్ది కొద్దిగా తీసుకుపోతా దీన్ని ముందుకు సక్రమైన పద్ధతి లోపల ఒక స్టెబిలైజేషన్ చేసి పోతామని చెప్పి.